జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి. అక్కడ ఉప ఎన్నికల కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అన్నీ కూడా తీవ్రంగా పోటీ పడుతున్నాయి. ఆ నియోజకవర్గాన్ని ఎలాగైనా సరే గెలుపొందాలని కాంగ్రెస్ కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. ఇంతకుముందు ఇలాంటివి ఏవైనా జరిగితే ఆ చనిపోయినటువంటి వ్యక్తి మీద గౌరవంతో అక్కడ పెద్దగా పోటీకి నిలబెట్టేవారు కాదు. కొన్నిసార్లు ఏకగ్రీవంగానే ఇనామినేషన్గా ఇచ్చేసేవారు, ఎందుకంటే అక్కడ చనిపోయారు కదా ఆ సింపతికి. కానీ ఈసారి అలా కాదు, తగ్గా పోరుగా ఉంది. బీఆర్ఎస్ ఏమొచ్చేసి మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ సుజాత గారినే నియమించింది. కాంగ్రెస్ ఏమొచ్చేసి నవీన్ కుమార్ యాదవ్. ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ కూడా తన క్యాండిడేట్ ని నిర్ధారించే పనిలో ఉంది. అయితే ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ కి తెలుగుదేశం కూడా సపోర్ట్ చేయబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ కోడ్మో అనే ఒక సంస్థ అయితే సర్వే నిర్వహించింది. ఈ సంస్థ ఇంతకు ముందు కూడా రాజస్థాను, పంజాబు అలాగే అన్ని రాష్ట్రాల్లో నిర్వహించింది. మొన్న 24 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున కూడా నిర్వహించింది, సరైనటువంటి ఫలితాలే ఇచ్చింది. ఈసారి అక్కడ బీఆర్ఎస్ 48.2% ఓట్లతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. రెండో స్థానంలో కాంగ్రెస్, మూడో స్థానంలో బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఈ సంస్థ అయితే ఒక సర్వేలో తెలిపింది. ఇది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ సర్వే మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు చేయించింది ఏం కాదు, ఇది సపరేట్ గా చేసినటువంటి సర్వే ఇది. దీనివల్ల ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణుల్లో మంచి ఉత్సాహం ఉంది. ఎందుకు అంటే రేపు పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. పైగా పార్టీలో బీఆర్ఎస్ కి మంచి పట్టు ఉంది, ఇంకా ఎక్కడ కూడా తగ్గలేదు అని నిరూపించుకోవాలి బీఆర్ఎస్. ఇప్పటికే ఒక రకమైనటువంటి స్తబ్దతతో ఉంది. ఈ గెలుపు మళ్ళీ పార్టీ శ్రేణుల్లో ఎంతో కొంత ఉత్సాహం ఇస్తుంది. అలాగే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఈ నియోజకవర్గంలో గెలిస్తే కాంగ్రెస్ కూడా మంచి పట్టు ఉందని చెప్పుకోవడానికి రేవంత్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మూడో పార్టీగా బీజేపీ ఉంది. బీజేపీ కూడా రాష్ట్రంలో మంచి పట్టు మీద ఉంది. ఎందుకంటే పార్లమెంట్ స్థానాలు 8 వచ్చాయి బీజేపీకి. కాబట్టి బీజేపీ కూడా మంచి దీని మీద ఉంది. బీజేపీ కూడా ఎక్కడ కూడా ఓట్ల శాతం తగ్గలేదు. బీజేపీకి ఈసారి మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అన్న విధంగా సంకేతాలు ఇవ్వడానికి బీజేపీ కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టీఆర్ఎస్ కి ఈ సర్వే అయితే మంచి ఊపు అయితే ఇచ్చినట్లే.